అందరికీ నమస్కారం. ఈరోజు అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ప్రపంచ హృదయ దినోత్సవం అండి. అంటే గుండెని ఎలా కాపాడుకోవాలో ఒకసారి అందరం కూడా గుర్తుకు తెచ్చుకోవడం కోసం ఈ రోజుని పెట్టారు. ప్రధానంగా ఒకప్పుడు గుండె పోటు వచ్చింది లేదా గుండె జబ్బులు వస్తున్నాయంటే వృద్ధులు అనుకునేవాళ్ళం. మా చిన్నతనంలో మేము అరవై ఏళ్ళు అలా వచ్చిన వాళ్ళకి గుండెపోటు వస్తుంటుంది. మరీ లేదంటే ఆ తర్వాత యాభై ఏళ్ళు అయినా దాటిన వాళ్ళకి గుండెపోటు వస్తుంది అనేది విన్నాం. ఇప్పుడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన ఈ దశలో పదేళ్ళు, పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు లేదా పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళ వాళ్ళకు కూడా గుండెపోట్లు వస్తున్నాయి. ఆడుకుంటూ ఆడుకుంటూ గుండెపోటు వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. డ్యాన్స్ వేస్తూ గుండెపోటు వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. జిమ్ములో వ్యాయామాలు చేస్తూ గుండెపోటు వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇవి ఎందుకు వస్తుంది? ఇంత మనం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన ఆధునిక కాలంలో మన గుండెను మనం ఎందుకు కాపాడలేకపోతున్నామంటే ప్రధానంగా అందరూ చెప్పేది మానసిక ఒత్తిడి, అధిక బరువు, నిద్రలేమే. మానసిక ఒత్తిడిని జయిస్తే గుండె పదిలమన్నది ప్రతి డాక్టరు చెప్తుంటారండి. మీరు ఒక రక్తపోటు వచ్చినా, మధుమేహం వచ్చినా, లేదా ఒబిసిటీ స్థూలకాయం ఉండి ఉన్నా, ఇంకేదైనా సమస్యలు వచ్చి డాక్టర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు మొదట చెప్పేది ఒత్తిడిని తగ్గించుకోండి అని. అంటే ఒత్తిడిని జయించినా, ఒత్తిడిని తగ్గించుకున్నా, ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడం నేర్చుకున్న గుండె పదిలంగా ఉంటుంది అన్నది అందరికీ తెలిసింది. అయితే మనం ఆ ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలనేది పెద్ద ప్రశ్న అండి. అందరూ కూడా ఆలోచించేది అదే. ప్రతి డాక్టరు, ప్రతి వ్యక్తి చెప్తారు ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలి. చాలా చిన్న చిట్కాలు పాటిస్తే ఒత్తిడి తగ్గుతుంది. ఆలోచనలు మార్చుకోండి, ఒత్తిడి తగ్గుతుంది. సానుకూల ఆలోచనలు ఉన్న వాళ్ళు, ఆ భావాలు ఉన్న వాళ్ళల్లో ఒత్తిడి ఎక్కువగా ఉండదు. కారణం ఏమంటే ప్రతి చిన్న విషయాన్ని ఒక సమస్యగా గుర్తించి ఆందోళన పడి, భయపడి ఒత్తిడిని పెంచుకుంటుంటాం. సానుకూలంగా ఆలోచించడం అంటే ఆ సమస్యకు పరిష్కారాన్ని వెతకడం, ఆ సమస్యకు పరిష్కారం ఉందనుకోవడం, దాన్ని జయిస్తామనుకోవడం, ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవడం, ఇంతే సింపుల్. తర్వాత నైపుణ్యాలు లేని వాళ్ళు లేదా జ్ఞానం కొద్ది తక్కువగా ఉన్న వాళ్ళు పని చేయలేక తొందరపడుతూ విమర్శలకు గురై మనస్సు బాధపడి ఒత్తిడికి గురవుతుంటారు. అలాంటి వాళ్ళు కొద్ది జ్ఞానం, వికాసం, నైపుణ్యాలు పెంచుకుంటే సరిపోతుంది. ఎక్కువగా నిద్రలేమి ఉన్న వాళ్ళు బాగా ఒత్తిడికి గురవుతుంటారు.
మనం చదువుకునే రోజుల్లో పిల్లల్ని ఇప్పుడు బాగా ఒత్తిడికి గురి చేస్తున్నాం. ఆ చిన్న పిల్లలు టెన్త్ ఇంటరు చదివే వాళ్ళకి తొమ్మిది పది గంటలు నిద్ర అవసరమైతే మనం ఐదారు గంటలు కూడా వాళ్ళని నిద్రపోనివ్వడం లేదు. ర్యాంకుల కోసం బాధిస్తున్నాం, వేధిస్తున్నాం. వాళ్ళందరూ కూడా అతి చిన్న వయసులోనే రకరకాల సమస్యలు, రుగ్మతలకు గురై ఆఖరికి గుండెపోటు వచ్చి అకాల మరణం చెందుతున్నారు. అందుకని నిద్ర, తర్వాత స్థూలకాయం. చిన్న పిల్లల నుంచి ఆటలు పాటలు లేకుండా అధిక బరువు పెరుగుతున్నాం. అధిక బరువు పెరిగే కొద్దీ ఒత్తిడి పెరుగుతుంది, శారీరక రుగ్మతలకి దారి తీస్తుంది. చిన్న వయసులోనే మధుమేహం వస్తుంది, రక్తపోటు వస్తుంది. అంటే అధిక బరువు, స్థూలకాయం. మనం ఏమనుకుంటున్నామంటే సుఖంగా బతకడం అంటే బాగా తిని బలవడం, బాగా బరువు పెరగడం అనుకుంటున్నాం. శ్రమ పడకుండా నిరంతరం ఇంట్లో కూర్చోవడం, ఏసీ రూముల్లో కూర్చోవడమే సుఖం అనుకుంటున్నాం. కాదండి, శరీరాన్ని చలాకీగా పెట్టుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. సరే, ఇదంతా ఎందుకు? మీరు ఒత్తిడి తగ్గించుకోవాలన్నా, మీ గుండెను పదిలపరచుకోవాలన్నా కొన్ని సూత్రాలు పాటించండి. ప్రతినిత్యం సమతుల ఆహారం తినండి. ఆ ఆహారంలో ఎక్కువగా మాంసకృతులు, పిండి పదార్థాలు లేదా పీచు పదార్థాలు, కొవ్వులు, మినరల్స్, విటమిన్లు ఇవన్నీ ఉండేట్టుగా, యాంటీ ఆక్సిడెంట్లు ఇవన్నీ కూరగాయలు, కూరాకులు, పళ్ళు వీటిల్లో ఎక్కువగా ఉంటాయి. వీటిని జాగ్రత్తగా మాంసం తింటే కూడా పరిమితంగా తినండి. విపరీతంగా ఏదో దొరికింది కదా బిర్యానీ అని దమ్ బిర్యానీ తినేసి అసలు నిద్ర పట్టగా కొంతమంది గురకలు పెడుతుంటారు రాత్రుల్లో బాగా తిని. అలా కాకుండా తగ్గించుకోండి, తగ్గించుకోండి. అలాగే రోజు వ్యాయామం చేయండి. ఒక అర్ధగంట గంట వ్యాయామం చేయండి. నేను చూస్తుంటాను చిన్న పిల్లలు కూడా లిఫ్ట్ ఎక్కుతుంటారు, మొదటి ఫ్లోర్ కూడా లిఫ్ట్ ఎక్కుతుంటారు. ఎందుకండి? మెట్లు ఎక్కడం వల్ల చాలా ఆరోగ్యం. ఆ విషయాన్ని చూడండి. వ్యాయామం కోసం మా తిరుపతిలో ఉన్నారు కొంతమంది, తిరుమల కొండ మెట్లు ఎక్కుతుంటారు. ఇక్కడ నుంచి కారులో పోయి దిగేసి తిరుమల కొండ మెట్లు ఎక్కడం, కొంత దూరం ఎక్కి దిగుతుంటారు. ఇంట్లో మెట్లు ఎక్కరు, ఇంట్లో లిఫ్ట్లో వెళ్ళాలి, అక్కడి వరకు కారులో వెళ్ళాలి, సైకిల్లోనూ ఇంకో దాంట్లో వెళ్ళరు, నడిచి వెళ్ళరు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మన దృక్పథంలో మార్పు రావాలని. ప్రతి నిమిషం ప్రతి క్షణం శరీరాన్ని కదిలిద్దాం, శ్రమకు గురి చేద్దాం, అలసటలోనే ఆనందం అన్న విషయాన్ని పాటించండి. అంటే సమతుల ఆహారం, చక్కని వ్యాయామం, అలాగే సరిపోయే నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. ఎంత బిజీగా ఉన్నా చాలామంది అనుకుంటే మాకు తీరిక లేదండి, నిద్ర సరిపోవడం లేదు.
నేను నేను ఉన్నాను, నాకు అరవై ఎనిమిదేళ్ళు, నాకు ఏ సమస్య లేదు, బీపీ షుగర్ ఇట్లా ఏదీ లేదు. నేను నిత్యం చాలా పనులు చేస్తుంటాను, నాకు వ్యాపారాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. నిద్ర ఎందుకు సరిపోదండి? నిద్ర లేకుండా పని చేయాల్సిన అవసరం ఏముంది? ఆ పనిని విభజించుకోండి, నలుగురి ద్వారా చేయించుకోండి, మీ చేతనైనంత వరకు చేయండి, ఇంకొకటి డెలిగేట్ చేసుకోండి. హాయిగా నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మానవ సంబంధాలు మృగ్యమైపోవడం కూడా ఒక కారణం అండి. ఎవరు ఎవరితో మాట్లాడడం లేదు, సెల్ ఫోన్లో లేకపోతే ఇంకెక్కడో ఉంటారు, సరదాగా నవ్వుకోవడం లేదు, ఆడుకోవడం లేదు, పాడుకోవడం లేదు, కలివిడిగా తిరగడం లేదు. ఇవి ఈ మానవ సంబంధాలు మెరుగుపరచుకోవడం అంటే శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి, సామాజికంగా ఆరోగ్యంగా ఉండగలిగితే ఈ గుండెపోట్ల నుంచి బయటపడచ్చు. అయితే మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికి కూడా ఎవరికో కొందరు గుండెపోట్లు రావచ్చు. ఇప్పటి వరకు చాలామంది డాక్టర్లు చెప్పేదంటే ఇంట్లోనో లేదా ఎక్కడో బయట గుండెపోట్లు వచ్చి హాస్పిటల్కి తరలించి ఆ తర్వాత చికిత్స చేయించిన వాళ్ళలో మూడు నుంచి ఎనిమిది శాతం మంది మాత్రమే బ్రతుకుతున్నారు. అంటే పది శాతం కంటే తక్కువే. తొంభై శాతం పైగా బయట గుండెపోటుకు గురైన వాళ్ళు చనిపోతున్నారు. గుండెపోటు హఠాత్తుగా వస్తుందని మనకు తెలుసండి. అయితే ఆ గుండెపోటు రావడానికి ముందే చాలా సిమ్టమ్స్ మనకు తెలుస్తుంటాయి. కనీసం ఇప్పుడు ఈ స్థూలకాయ ఉండడం, శ్వాస తీసుకోవడం కష్టంగా ఉండడం, ఇంకేదో అప్పుడప్పుడు నొప్పులు, ఇవన్నీ ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒకసారి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఆ గుండె పరీక్షలు, చిన్న చిన్న పరీక్షలు చేయించుకొని జాగ్రత్త పడాలి. అయితే గుండెపోటు వచ్చే ముందు కూడా ఒక అర్ధగంట ముందే కొన్ని ఆ సిమ్టమ్స్ వస్తుందండి. ఎడమ చేయి నొప్పిగా ఉండడం, ఎడమ ఛాతీ వైపు నొప్పి రావడం, ఛాతీ నొప్పిగా ఉండడం, గుండె పిండేసినట్లు ఉండడం, చేతులు కాళ్ళు నొప్పులు పెట్టడం, లేదా ఒళ్ళంతా చెమట్లు పడడం, చల్లబడిపోవడం, తల తిరగడం, ఇలాంటివి జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా డాక్టర్లు చెప్తుంటారండి, గుండె వైద్య నిపుణులు ఇలాంటివి చెప్తుంటారు. ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉండడం, అరగంటకు ముందే ఈ ఛాతీ నొప్పి, ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తుంటాయి. చాలా చకచక డాక్టర్ల దగ్గరికి వెళ్ళగలిగితే ప్రాణాపాయం తప్పుతుంది, బతుకుతాం కదా. కాబట్టి ఒత్తిళ్లను తగ్గించుకుందాం, లేదా ఒత్తిళ్లను జయిద్దాం, గుండెను కాపాడుకుందాం అన్న నినాదంతో ఈ రోజు నుంచి పరిపూర్ణ ఆరోగ్యం కోసం ప్రతి వాళ్ళు పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.